గుంటూరు రమేష్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మన్నవ సర్పంచ్ నాగమల్లేశ్వరరావు, పొన్నూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ అంబటి మురళీకృష్ణ, వేమూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. నాగమల్లేశ్వరరావు త్వరగా కోలుకునే విధంగా మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. అనంతరం అంబటి మురళీకృష్ణ, అశోక్ బాబు మీడియాతో మాట్లాడారు. పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర ప్రోద్బలంతోనే ఈ దాడి జరిగిందని చెప్పారు. తక్షణమే నరేంద్రను విచారణ జరిపి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మీరు మట్టు పెట్టడానికి సిద్ధపడి ఉన్నారు. మీరు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అని ప్రోత్సహించినట్లు లెక్క. చట్టంలో చంపిన వాళ్ళకంటే చంపమని ప్రోత్సహించిన వాళ్ళకి శిక్ష ఎక్కువ ఉంది. మీరు ఖచ్చితంగా శిక్షార్హులు. మీ మీద ఖచ్చితంగా 307 కేసు పెట్టి మర్డర్ చేసినటువంటి వాళ్ళలో ప్రథమ ముద్దాయిగా మిమ్మల్ని చేర్చాలి, ఎఫ్ఐఆర్ చేయాలి మీ మీద అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు మీకు చెప్తున్నా, ఈ రాష్ట్రంలో పాలన అదుపు తప్పింది. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తా ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పూర్తిగా పక్కన పడేశారు. న్యాయస్థానాలు కూడా ఈ రాష్ట్రంలో హైకోర్టు చెప్పినా సుప్రీంకోర్టు చెప్పినా కానీ వాళ్ళు చూడకుండా రిమాండ్లకు, చిన్న చిన్న వాటికి కూడా రిమాండ్లకు పంపే పరిస్థితి వస్తూ ఉంది. ఈ రాష్ట్రం పూర్తిగా పాలన అదుపు తప్పింది. రాష్ట్రపతి పాలన అవసరమయ్యేటటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఒక రషీద్ హత్య ఈ రకంగా వరుసన చంపుకుంటూ పోతూ దళితుల్లో ఎవరన్నా ఎదిగితే, పేద వర్గాల్లో ఎవరన్నా ఎదిగితే ఆ ఎదిగిన ఒక కుటుంబాన్ని కూడా భూస్థాపితం చేస్తామని చెప్పేసి పూనుకున్నారు. మరి ఇదే రేపు తొందరలో మేము అధికారంలోకి రాబోతా ఉన్నాం. వైసీపీ నాయకులు కుక్కలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారని చెప్తున్నారు. చదువుకున్నారా లేదా? నరేంద్ర గారికి మీరు చదువుకున్నారా? జ్ఞానం ఉందా లేదా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు చేసేటువంటి తప్పుల్ని బయట పెట్టుకుంటూ మారుస్తూ మీరు మాట్లాడుతూ వాటిలాగా ఎదుటి వాళ్ళ మీద అంటున్నారు. మేము జరిగినటువంటి దాడిని ఖండించడానికి వచ్చాం, అందులో జరిగిన తప్పుల్ని మీకు చూపించడానికి వచ్చాం, అంతేగాని ఈ రకమైనటువంటి నీచంగా మా ప్రవర్తన లేదని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈ విధానాలు మార్చుకోండి. ఖచ్చితంగా తొందరలో అధికారంలోకి వస్తున్నాం మేము. ఆ కుటుంబానికి పూర్తిగా.
పరిస్థితి చాలా విషమంగా ఉంది. వెంటిలేటర్ మీద ఉన్నారు. ఆర్గాన్స్ అన్ని తీవ్రంగా దెబ్బతినడంతో ఈ గడ్డు పరిస్థితి నుంచి బయటికి వస్తారా రారా అని మిక్కిలి ఆందోళనగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఉదయాన్నే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి పరిస్థితిని వారు వాకప్ చేశారు.
అది పరిస్థితి. నిన్న జిల్లా నాయకులతో కొంతమందితో కలిసి మరి ఆనాడు మినీ మహానాడులో ధూళిపాల నరేంద్ర చౌదరి చేసినటువంటి వ్యాఖ్యలు, గీత దాటి వచ్చిన వారిని భూస్థాపితం చేయాలని బండ్లమూడి బాబురావుని ఉద్దేశించి వారు చెప్పినటువంటి ఆదేశాలు మీద విచారణ జరిపి ఆ వీడియోని విచారణ జరిపిన దరిమిలా ఎఫ్ఐఆర్లో పెట్టి ధూళిపాల నరేంద్ర మీద విచారణ జరపాలని ఎస్పీ గారిని కోరడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి ధూళిపాల నరేంద్ర నిన్న అదే సమయంలో విలేకరుల సమావేశాన్ని పెట్టారు. ఆ విలేకరుల సమావేశాన్ని గురించి నేను పెద్దగా వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను అనిపించడం లేదు. ఎందుకయ్యా అంటే వారే చెప్పారు, వారు చెప్పిన మాటలే మీకు చెప్తాను. ఒకటి, ముందుగా ఇది యాదృచ్ఛికం అన్నారు. తర్వాత ఇది రిటాలియేషన్. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి 5 కార్యకర్తలు ఉన్నారు. వారు